ఆర్యవైశ్యులందరూ సమర్థులని, వ్యాపారం చేస్తూనే పది మందికి సహాయ సహకారాలు అందిస్తూ ఇతరులకు ఆదర్శంగా ఉంటున్నారని ఏలూరు ఎమ్మెల్యే ఆళ్లనాని అభినందించారు. నగరంలోని నలభై ఏడో డివిజన్ లునానీ నగర్లో వెయ్యి గజాల స్థలంలో ఆర్యవైశ్యుల కమ్యూనిటీ హాల్ భవనానికి ఎమ్మెల్యే ఆళ్లనాని శంకుస్థాపన చేశారు. శంకుస్థాపన కార్యక్రమానికి విచ్చేసిన ఎమ్మెల్యే నానికి ఆర్యవైశ్య ప్రముఖులు పైడేటి రామారావు, చెక్క రాజా, గాదంశెట్టి శ్రీనివాసరావు, దివ్వెల జయప్రకాష్, వేమ వెంకట సురేష్ కుమార్, మద్దుల రవికుమార్, డైరెక్టర్ భవానీ రూప, బచ్చు విష్ణు, మోటమర్రి సదానంద్ కుమార్, చలువాది పవన్ కుమార్, మహిళా విభాగం అధ్యక్షురాలు కురెళ్ల రమాదేవి తదితరులు ఘన స్వాగతం పలికారు. అనంతరం జరిగిన సభలో ఎమ్మెల్యే ఆళ్లనాని మాట్లాడుతూ ఆర్యవైశ్యుల్లో అధిక శాతం మంది నిరుపేదలేనని, వివాహ శుభ కార్యక్రమాలకు కళ్యాణ మండపం కావాలని నాయకులు అడిగిన వెంటనే కాదనకుండా వెయ్యి గజాల స్థలం కేటాయించామని చెప్పారు. పేదల సంక్షేమానికి వారిని ఆదుకునేందుకు ఆర్యవైశ్య సంఘ నాయకులు చేస్తున్న కృషి అభినందనీయమని అన్నారు. భవన నిర్మాణం పూర్తి చేసి పేదలకు అందించినప్పుడే సార్థకత అవుతుందని చెప్పారు. భవన నిర్మాణానికి ఆర్థిక సహకారం కావాల్సి వస్తే అందిస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ఇడా chairman Boddani Srinivas, deputy mayor Nokapeyi Sudheer Babu, A M C chairman Nerusu Chiranjeevulu, మాజీ A M C chairman Manchi Maibabu, A P medical board council director doctor Dirsala Varaprasad, cooption సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు, మున్నుల జాన్ గురునాథ్, ఏలూరు అర్బన్ జిల్లా ఆర్యవైశ్య సంఘ నాయకులు నేరెళ్ల రాజేంద్ర, పైడేటి రామారావు, మద్దుల సత్యకుమార్, సూర్య చంద్రశేఖర్ సాయి, చలువాది పవన్, గ్రంథి బద్రి తదితరులు పాల్గొన్నారు.
కానీ మీలో ఉన్న వాళ్ళల్లో ఇంతమంది మనలో ఉన్నటువంటి పేదవాళ్ళ గురించి ఇంత తపన పడుతూ, నేను రెండు మీటింగులకు మూడు మీటింగులకు వెళ్ళా. ప్రతి చోట మాలో ఉన్న పేదలకి ఉపయోగపడే విధంగా ఒక కళ్యాణ మండపం ఇవ్వండి ప్రతి చోట మన దాంట్లో. అది నాకు కూడా చాలా ప్రేరణ కలిగించింది. అంటే మనలో ఉన్న మనం ఎదగటం మాత్రమే కాదు, మన తర్వాత ఉన్న వాళ్ళను కూడా వాళ్ళ ఎంతో కొంత మనం వ్యక్తిగతంగా మనం ఆదుకుంటాం అనేది సహజంగా మనలో చాలా చోట్ల చూశాను. తప్పకుండా ప్రభుత్వం తరపున కూడా నేను మీకు తప్పకుండా తగినటువంటి ఇంత అంతని నేను చెప్పను, కానీ దీనికి తగినట్టుగానే ముఖ్యమంత్రి గారితో మాట్లాడి నేను మీకు ఆర్థిక పరమైనటువంటి సహకారం కూడా నేను అందజేస్తాను. అంటే ఒక పాతిక లక్షలకు తగ్గకుండా సాధ్యమైనంతగా ఒక యాభై లక్షల వరకు వచ్చే విధంగా నేను ప్రభుత్వం ద్వారా నేను తప్పకుండా నా వంతు కృషి చేస్తాను మీ అందరికీ మాట ఇస్తూ. మరి.
ఆర్య వైశ్యులకు ఏలూరు నగరంలో కార్పొరేషన్లో స్థానిక నలభై తొమ్మిదో డివిజన్లో మరి వెయ్యి గజాలు స్థలం కేటాయించడం జరిగింది.
పేద మధ్య తరగతి కుటుంబీకులు ఆర్యవైశ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా కళ్యాణ మండపం కన్స్ట్రక్షన్ చేసి వాళ్ళందరూ కూడా శుభకార్యాలు చేసుకుంటానికి మరి అనువుగా స్థలం కావాలని చెప్పేసి ఎమ్మెల్యే గారిని కోరటం, దానిలో భాగంగానే మరి ఈ స్థలాన్ని కేటాయించడం, ప్రీతమ శాసనసభ్యులు వారు గవర్నమెంట్లో కూడా మాట్లాడి మాట్లాడి కొంచెం ఫండ్స్ తీసుకొచ్చి ఇవ్వటం జరుగుద్ది. మీ అందరికీ కూడా ఆర్యవైశ్యులందరికీ కూడా ఎమ్మెల్యే గారు ఎల్లవేళలా మళ్ళీ కృషి చేస్తున్నారు కాబట్టి మీరందరూ కూడా మరి సహాయ సహకారాలు అందించాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుతున్నాను.
గాంధీ మహాత్ముడు కూడా వైశ్యుడే. కాకపోతే గుజరాత్లో గుజరాత్ వైశ్య బనియాలు అంటారు, శెట్టియాలు అంటారు, ధనియాలు అంటారు, రకరకాలుగా పేర్లు ఉంటాయి. ఆ యొక్క రాష్ట్రాన్ని బట్టి వైశ్యులు అంటారు ఆంధ్రాలో. కాబట్టి ఈ రోజున ఈ కార్యక్రమానికి విచ్చేసి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినందుకు మా అందరికీ కూడా సంతోషము. వారిని మేము అభినందిస్తున్నామన్నమాట.
మరి ఏదైనా ఆయన అనుకున్నారంటే మటుకు మాట ఇచ్చారంటే దాన్ని మటుకు నాకు తెలుసు బాగా. నేను దగ్గర దగ్గర ఆయనతో ఇరవై ఇరవై ఏళ్ళ నుంచి పరిచయం ఉంది. ఖచ్చితంగా చేసి తీరుతారు. అక్కడే చెప్పేస్తారు చేస్తానా చేయనా అని. కాబట్టి ఆయనకి.
మన ఆర్యవైశ్య కమ్యూనిటీకి ఏలూరు ఉన్న ఆర్యవైశ్యులందరూ కూడా నానిగారికి రుణపడి ఉండాల్సిందే. ఏ రాజకీయ నాయకులు కూడా ఆర్యవైశ్య కమ్యూనిటీకి మనకు సైట్ ఇవ్వటం అంటూ ఇంతవరకు జరగలేదు. మరి నానిగారు మనకి ఇంతటి గొప్ప అవకాశాన్ని మన అందరికీ ఇచ్చారు. ఆర్యవైశ్య సంఘం తరపున మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
మనకు మూలవల చాలా ఖరీదైన స్థలం ఇది. కోట్ల మీద చేసే విలువైన స్థలాన్ని మరి మనకి మన పేద ఆర్యవైశ్యులకి ఇచ్చారంటే మరి మనందరం కూడా దాన్ని గమనించాలి. అంతేకాకుండా ఒక వ్యాపారిగా నేను మాట్లాడుతున్నాను, మన వ్యాపారస్తులకు కావాల్సింది ఒక ప్రశాంతమైన వాతావరణం ఏలూరులో కావాలి. సార్ సార్ నాని గారు.
బా చాలా బాధపడుతున్నారండి అన్నప్పుడు దీని గురించి మనం తప్పనిసరిగా ఆలోచించి చెయ్యాలన్నారు. ఆయన మనసులో పడిన మాటని ఈ రోజున కార్యరూపం దాల్చి మనకి వెయ్యి గజాలు ఇవ్వటం ఆయన పెద్ద మనిషికి ఈ తార్కాణం. మీ అందరి తరఫున ఆర్యవైశ్య అర్బన్ జిల్లా ఆర్యవైశ్య సంఘం తరఫున వారికి మరొకసారి నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై.
ఇది కావాలి అని అడగాలి నోరు తెరిచి, అంతే. అది టక్కున చేస్తారు ఆడవాళ్ళకి. ముందు ఆడవాళ్ళకి ఇచ్చాక ఇంపార్టెన్స్, అక్కడ ఆఫీస్కి వెళ్ళినా కూడా అక్కడ ఆడవాళ్ళకి ఇంపార్టెన్స్ ఇచ్చి వాళ్ళ పని చూశాక వేరే వాళ్ళ పని చూస్తారు. మళ్ళా మనం ఈ కళ్యాణ మండపం నాని గారి చేతుల మీదుగా ఓపెన్ చే.
కావాల్సింది ఏంటంటే ప్రతి వాళ్ళ యొక్క పాత్ర కూడా ఏలూరులో ఉన్న ఆర్యవైశ్యులందరి యొక్క పాత్ర ఉండాలనే కోరికతోనే నాని గారు ఈ స్థలాన్ని ఇస్తాం జరిగింది. కాబట్టి వారికి మరొక్కసారి ధన్యవాదాలు తెలియపరుస్తూ సెలవు తీసుకున్నాను. జై వ్యాపారి. జై.